మా ఇంటిని శుభ్రంగా ఉంచడం అనేది నాకు ఒక పెద్ద టాస్క్ అండి. ఇల్లు కొనుక్కునేంత వరకు కొనడం ఒక డ్రీమ్ అయితే, ఆ ఇంటిని ఎలా ఉంది అలాగే మెయింటైన్ చేయడం అనేది పెద్ద టాస్క్ అనమాట. వారంలో ఒక్కసారి అయితే కంప్లీట్గా డీప్ క్లీన్ అయితే పెట్టుకుంటానండి. కిచెన్ దగ్గర అంతా కూడాని మొత్తం కడిగేసి, అంటే డైలీ అయితే తడిగుడ్డేసి తుడుస్తాను. వారంలో ఒకసారి మాత్రం మొత్తం కడుగుతాను అనమాట. కడిగినప్పుడు గ్యాస్ దగ్గర చిన్న హోల్ ఉంటుందండి, క్లాత్ అయితే పెడతాను. అయినా కానీ ఏదో ఒక విధంగా కొంచెం వాటర్ అయితే బయటకు వచ్చేస్తాయి, అంటే కింద పడతాయి అనమాట. ఇంకా అక్కడ గాలి ఉండదు కాబట్టి డ్రై అవ్వదు, మళ్ళీ అక్కడ ఏదన్నా పాడైపోతుంది సామాన్లు ఏమన్నా ఉంటే అని చెప్పేసి నీట్గా ఒకసారి అయితే తుడిచేస్తున్నాను. సో తర్వాత తడిగుడ్డ వేయడము ఇదంతా నాకు ఎలాగో హెల్పర్ ఉన్నారండి. ఒకవేళ హెల్పర్ ఉన్నా కానీ తను చేసే పని తను చేస్తున్నా నాకు ఎక్స్ట్రా మెయింటెనెన్స్ కూడా ఉంటుంది. సో నాకు చాలా ఇష్టం అండి, మూవీస్లో సీరియల్స్లో చూపిస్తూ ఉంటారు కదా, ఎంత ప్రశాంతంగా ఉంటాయి హౌసెస్. మన హౌసెస్ కూడా కదలకుండా అలానే ఉండొచ్చు కదా. ఉదయం లేచి మొత్తం సర్దేస్తానండి, ఎయిట్ కల్లా కూడా శుభ్రంగా అయిపోతుంది. కరెక్ట్గా మధ్యాహ్నం పిల్లలకి లంచ్ బాక్స్ ఇచ్చి మళ్ళీ సాయంత్రం నాలుగు అయ్యేసరికి మళ్ళీ ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటాయి అనమాట. అది ఎందుకో నాకు అర్థం కాదు. నేనైతే మెయింటైన్ చేస్తూనే ఉంటాను, కానీ మనకి ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేయాలి కదా. మా సురేష్ గారు అయితే ఎక్కడ టవల్స్ అక్కడ వేసేసేయడం, ఎన్నిసార్లు చెప్పినా వినరు. ఇంక ఇంటికి కొంచెం అందం తేవడానికి అయితే కొన్ని మొక్కలు కూడా పెట్టానండి, ఇండోర్ ప్లాంట్స్. వాటన్నింటికి కూడా వారంలో ఒక రెండు మూడు సార్లు అయితే బయట పెట్టేసి, రెండు సార్లు బయట పెడతాను, తర్వాత మళ్ళీ వాటరింగ్ చేస్తూ ఉంటానన్నమాట. సో ఇవి చాలా అందం వస్తాయండి. నేనైతే చాలా ప్లాన్స్ చేసుకున్నాను, ఉన్న వాటినే మెయింటైన్ చేయలేక పెద్దగా ప్లాంట్స్ కూడా ఏం పెట్టలేదు. మళ్ళీ రీసెంట్గా అయితే కొన్ని ప్లాంట్స్ ఇలా మనీ ప్లాంట్స్ మాత్రమే, అవి కూడా కొంచెం ఈజీగా మెయింటెనెన్స్ ఉంటుంది అని చెప్పి. ఇల్లు కొని త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోయిందండి. అయినా కానీ పర్లేదు, ఉన్నది ఉన్నట్లుగానే మెయింటైన్ చేశాను. కొంచెం టఫ్ అండి ఇండిపెండెంట్ హౌస్ని మెయింటైన్ చేయడం బయట ఇక్కడ అంతా అంటే ఓకే ప్రస్తుతానికైతే. అండ్ మెయిన్గా నాకు ఈ వర్క్స్ అవి ఎక్స్ట్రా ఉంటాయి కాబట్టి మెయింటైన్ చేయడం పెద్ద తలనొప్పి అండి.
వాటిని
ఎక్కడ పట్టినా దారాలు ఉంటాయి, గమ్స్ ఉంటాయి, స్టోన్స్ ఉంటాయి, బ్లౌజెస్ అన్ని డ్రై చేసి ఎక్కడ పడితే అక్కడ ఆరేయడం, అబ్బా గందరగోళము. సో వీటన్నింటితో పాటు కొంచెం టఫ్గానే ఉంటుంది, బట్ ఓకే పర్లేదు, నాకు వీలైనంత వరకు చేసుకుంటూ ఉంటాను. సో ఇల్లు చూసారు కదా, ఇప్పుడైతే ప్రశాంతంగా ఉంటుంది. ఆఫ్టర్నూన్ వరకు బాగుంటుందండి, మళ్ళీ ఈవినింగ్ అయితే యథావిధిగా మళ్ళీ జరిగిపోతూ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీరైతే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయొచ్చు కదబ్బా.